జగన్మోహన్ రెడ్డి గారు వాచ్ ఎందుకు పెట్టుకోవాలన్న పర్యటనలో మీరు? నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా, కొట్టేస్తారన్నా ఏంటి? మన కార్యకర్తల మీద అంత నమ్మకం కూడా లేదా వాచ్ పెట్టుకుని తిరగడానికి? ఇవి మరీ టూ మచ్, ఏళ్ళు లాగేసుకుంటారు, చేతులు లాగేసుకుంటారు. వాచ్ అంటే స్ట్రాప్ ఇలా ఉప్పు తీసి తీయాలి, కొంచెం టైం పడుద్ది. షర్మిల గారి ఉంగరం కొట్టేశారు చూడండి అప్పుడు చేతుల్లో వచ్చి మీ కార్యకర్తలు. మీ భయాలు మీకు ఉంటాయి అఫ్ కోర్స్, అది నేను కాదన్ను, ఎందుకంటే మన అంతా రప్ప రప్ప బ్యాచ్ కదా. వాచ్ పెట్టుకోలేదంటే మొన్న ప్రతి దగ్గరికి వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి టేప్ టాప్గా వాచ్ పెట్టుకుని నీట్గా ప్రజెంటేషన్ ఇచ్చుకుంటా ఇలా చేతులు నలుపుకుంటా, is an exemplary person. Anyways, ఏంటది? నేను అదే అంటున్నాను ఈ దృశ్యాల్లో ఆ ఫ్యాన్స్ ఏంటి, ఆ క్రేజ్ ఏంటి, ఆ మాస్ ఫాలోయింగ్ ఏంటి, క్లాసిక్ మనవాడే మనవాడే జగన్ అనుకుంటే ఈ మామిడికాయ నలిపేసినట్టు ఏంటి అసలు అది అక్కడ జరిగిన రద్దంతం? మీకు కావాల్సింది ఇదే కదా, మరి ఆయన వద్దంటున్నారు అది. అందుకనే జనాలందరికీ తెలిసేటట్టు క్లియర్గా హెలిప్యాడ్ డైరెక్ట్గా మార్కెట్ యార్డ్కి వెళ్ళిపోమని చెప్పారు గవర్నమెంట్. ఈ రభస ఏది ఉండదు, ప్రాపర్గా నువ్వు రైతులు పరామర్శించి వెళ్ళిపో అని. మేము ముందాగుతాం, తర్వాత నడుస్తాం, తర్వాత వెళ్తాం, మరి ఎన్ని జరుగుతాయి? అంబటి గారు మీరే చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు నేను అల్ల జనాలు వస్తారని వచ్చారు, నిలిపేశారు. దానికి మేమేం చెప్తాం?